నెల్లుట్ల ఫౌండేషన్ మా నాయనగారు అమ్మగారు లక్ష్మారావు అనసూయమ్మ గారి కళాపీఠంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి నాట్య మండలి శ్రీ సంతోషి నాట్య మండలి, సాయి సంతోషి నాట్య మండలి సురభి వారు కొండలరావు గారి నేతృత్వంలో, అదేవిధంగా జిల్లా రంగస్థల నాటక సమితి అధ్యక్షులు పెద్దలు వైకుంఠం గారు ఈ కార్యక్రమానికి కోరగానే ఇచ్చేశారు. వారికి ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా విజయవాడకు చెందినటువంటి హార్మోనిస్టు పెద్దలు గౌరవనీయులు రామయ్య గారు మన కోరిక మేరకు వారు వచ్చారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మాకు నెల్లుట్ల ఫౌండేషన్కు ఒక రకంగా ఆస్థాన విద్వాంసులుగా మేము భావిస్తాం. అటువంటి మరి మిత్రులు, గౌరవనీయులు, పెద్దలు అన్నీ వారే అయినటువంటి గట్టు వెంకటశేషగిరి గారు, వారికి ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా సురభి కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా అమ్మగారికి, సుకన్య గారికి, హారిక గారికి, అదేవిధంగా కార్తీక్కు, అమ్మాయి పేరు తెలియదు మరి,
హేమాన్వి సంతోషి సార్. హేమాన్వి సంతోషి.
హేమాన్వి సంతోషి, అట్లే మా రాజేశ్వరికి, అదేవిధంగా వాడు బుడతడు వారికి కూడా, మరి పత్రికా మిత్రులకు కోరగానే విచ్చేసినటువంటి ఈనాటి ప్రార్థనా కార్యక్రమంలోనైతేనేమి, సభా కార్యక్రమంలోనైతేనేమి, తద తదనంతర కార్యక్రమాలకు మరి విచ్చేస్తున్నటువంటి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం. మిత్రులారా, నెల్లుట్ల ఫౌండేషన్ ఆరు సంవత్సరాల క్రితం ఆవిర్భవించి అనేక కార్యక్రమాలను చేస్తూ తనదైన శైలిలో ముందుకు పోతున్నది విషయం మీ అందరికీ తెలుసు. పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా, మరి అదేవిధంగా సమాజంలో చొచ్చుకొని పోయి అనేక కార్యక్రమాలు చేసినటువంటి సందర్భం మీ అందరికీ తెలియంది కాదు. అయినప్పటికీ సమావేశం అయినప్పుడు చరిత్ర చరణంగా చెప్పుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. మరి ఈ రకంగా మరి చేసిన కార్యక్రమాలను చెప్పడానికి సమయం సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు ఎండ ఉన్నది, మనకు ఆకలి కూడా టైం, భోజనం టైం అవుతుంది. కాబట్టి సంక్షిప్తంగానే మనం ముగించుకుందాం, పెద్దలను సత్కరించుకుందాం. మన దగ్గరికి వచ్చినటువంటి మరి సంగీత గురువు పెద్దలు కొండలరావు గారిని మనం ఇవాళ సత్కరించుకోవాలి. అదేవిధంగా పెద్దలు మరి రామయ్య గారిని సత్కరించుకోవాలి. ఈ కార్యక్రమాల అనంతరం కొద్దిగా మనం మాట్లాడుకోవాలి. వారు సంగీతంలో కానీ నా నాటక రంగంలో కానీ విశేషమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళ ముందు మేము ఏది మాట్లాడినా కూడా అంత రుచించదు, రాణించదు. కానీ మాట్లాడడానికి ప్రయత్నిస్తాం, కొంత ఏదో మాటలు వెతుక్కుంటాం ఇక అయితే ప్ర- ప్రధానంగా సురభి నాట్య మండలి మరి ఈ మధ్యకాలంలో నన్ను కలవడం జరిగింది. సంతోష్ జనరల్ సెక్రటరీగా వారు నన్ను, కార్తీక్, అదేవిధంగా కొండలరావు గారు వీళ్ళంతా కూడా కలిసి, సార్ మేము నాటకోత్సవాలు దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటాం, నెల్లుట్ల ఫౌండేషన్ గురించి కొంత విన్నాం, ప్రత్యక్షంగా మీ దగ్గర కూడా కొన్ని సందర్భాల్లో నేను కలు కలుసుకోవడం జరిగింది. ఎందుకో మీ విధానం మీ మాకు నచ్చింది అనేటువంటి ఒక అప్రోచ్లో వారు రావడం, వెను వెంటనే నేను ఏమాత్రం ఆలోచించకుండా తప్పకుండా సహకరిస్తాను సార్ అని చెప్పడం, మరి ఈనాడు ఇంత స్థాయికి అంటే ఈ స్థాయికి సురభి కుటుంబంతో నాకు అనుబంధం ఇంత త్వరగా ఏర్పడడానికి ఇది కారణం. మరి ఈ మధ్యకాలంలో అనేక సందర్భాల్లో ఎమ్మెల్యే గారిని కలవడం, వారికి ఈ దశాబ్ది ఉత్సవాల గురించి వారికి వారి దృష్టికి తేవడం, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తేవడానికి కూడా ప్రయత్నాలు చేయడం, మన పక్కకే ఉన్నటువంటి పాఠశాలను మరి నేను మనకు తప్పకుండా అనుకూలంగా ఉంటుందేమో అనేటువంటి దాంట్లో నేను కొద్దిగా ఊహించాను. వారు కూడా సరే మంచిదే అన్నారు. కాకపోతే ఇప్పుడు పరీక్షలు అడ్డు వస్తున్నాయి అక్కడ, ఇంతకుముందే ఆ విషయం కూడా తెలిసింది. సరే మార్చుకోవడానికి ఏమన్నా అవకాశం ఉన్నదా లేదా అనేటువంటిది మరి ఆ సంస్థ పెద్దలు ఆలోచన చేస్తారు. చేసి ఒకవేళ సాధ్యపడుతులేదు అక్కడ అనేటువంటిది వచ్చినప్పుడు అందరికీ అనుకూలమైనటువంటి, అందరూ గ్యాదర్ అయ్యేటువంటిది, ఎందుకంటే ఇది ఇప్పుడు అవుట్స్కట్సే వాస్తవమే, కాకపోతే ఏంటంటే మనకు అనుకూలం పోయి రావడం దగ్గరగా ఉంటుంది రాత్రి కార్యక్రమాలు కాబట్టి అని చెప్పి మనం ఇది ప్రిఫర్ చేశాము. అయినప్పటికీ కూడా మనం మనకున్నటువంటి మరి బతుకమ్మ కుంటలో డయాస్ ఆల్రెడీ ఉన్నది, దాని మీదనే ఏర్పాటు చేసుకుంటాం. మరి ఈ ముప్పై మంది మరి మన నటీమణులు, నటులు, కళాకారులు వీళ్ళందరినీ మరి ఎక్కడ అకామిడేట్ చేసుకోవాలనేటువంటిది అవసరమైతే గవర్న కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తెచ్చి ఏ గెస్ట్ హౌస్ అయినా కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం. కార్యక్రమము సరే అనుకున్న దానికి వెనుక ముందు జరగవచ్చు, కానీ కార్యక్రమం అంటూ ప్లాన్ చేసినామంటే ఇంతవరకు ఏనాడు ఏది ఫెయిల్ కాలేదు. ఇది కూడా సక్సెస్ అవుతుంది అనేటువంటి ఆశాభావాన్ని నేను తెలియజేస్తాను. నాటకాలంటే ఒకనాటి నాటకాలు. మా చిన్నప్పుడు నేను ఎనిమిదవ తరగతిలో ఏడవ తరగతిలో ఉన్నప్పుడు మా అమ్మా నాన్న వారే నెల్లుట్ల లక్ష్మారావు, అనసూయమ్మ గారు, మా నా జననీ జనకులు, జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు చిన్నప్పుడే మమ్మల్ని పలవుట నుంచి స్టేషన్ ఘన్పూర్కు, అప్పుడంతా వ్యవసాయం, మాదంత పెద్ద వ్యవసాయం, మాకు రెండు వందల ఎకరాల భూమి ఉండే, చాలా అంటే అదంతా చెప్పుకోవడం అనేటువంటిది కాదు, ఇప్పుడు ఏం లేదనుకోండి, అది వేరు ముచ్చట. ఆనాడు వాళ్ళకున్నటువంటి దానికి ఈ కళారంగాన్ని, నాటక రంగాన్ని ప్రోత్సహించేటువంటి ఉద్దేశంతో మా నాన్నగారు చిన్నప్పటి నుంచే మాకు ఈ ఈ ఆలో ఈ ఈ నాట్య నాటకాల పట్ల మాకు ఆసక్తిని పెంచే రీతిలో ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అంటే చుట్టూ తిరిగి వస్తాయి, కట్టమించి వస్తే దగ్గర ఉంటుంది పలవుట నుంచి గన్పూర్కు. కానీ చుట్టూ తిరిగి వచ్చేది, బండి అయితే అట్లనే రావాలి. ఆ రకంగా మరి మేము ఎనిమిది కిలోమీటర్లు నడిచి బండి కట్టుకొని వచ్చేది. ఈ సురభి నాటకాలు జరిగేది గన్పూర్లో. ఎవ్రీ సిక్స్ మంత్స్ ఉండేది. వాళ్ళు వచ్చిండ్రంటే మొత్తం రేకులతోటి షెడ్ వేసేది. అప్పుడే డైనమాలు, అప్పుడు ఇంకా కరెంట్ లేదు, ఏం లేదు. డైనమాతో లైట్లు వెలిగి ఆ సెట్టింగ్స్ ఆనాడే మేము ఎంతో ముగ్ధులమయ్యేది చిన్నతనంలోనే. నేను ఈనాడు వెంటనే ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే, ఎక్కడో గూడు కట్టుకొని ఏనాడో చూసినటువంటి కోటేశ్వరరావు గారి ఆ సెట్టింగ్స్ నా హృదయంలో నిలిచిపోయినాయి. మళ్ళీ ఇవాళ వీళ్ళది చూస్తుంటే అదే సీను, అదే ఇంకా కొద్దిగా యాక్టివ్, దాంట్లో ఇంకా కొంత మోడరేట్ అయింది, దాని ఎంతో డెవలప్మెంట్ వచ్చింది. ఈనాడు మారుతున్న సమాజానికి అనుగుణంగా మరి ఈ స్టెప్స్ అన్నీ కూడా రావడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి గాను మరి ఈనాడు ఒక అవకాశం కూడా నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ కళాకారులంతా కూడా నేను లక్ష రూపాయలు రెండు లక్షలు ఇచ్చినా కూడా రారు. ఎందుకంటే వాళ్లకు ఉభయ రాష్ట్రాల్లో వాళ్ళు బిజీ షెడ్యూల్, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, సెట్టింగ్స్ అంతా కూడా లైటింగ్ కానీ, కర్టెన్స్, పరదాలు, దానికి సంబంధించినటువంటి గదలు, కిరీటాలు, ఎవరికి ఏ పాత్రకు ఆ పాత్ర డ్రెస్సు, కాస్ట్యూమ్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉండి మనం నిజంగా కూడా నెల్లుట్ల ఫౌండేషను మా అమ్మ నాన్నగారి పేరు మీద సురభి నాటకాలను వేయించాలని తలిస్తే నాకు ఇరవై లక్షలు అవుతాయి సార్. మరి నాకు ఈ అవకాశం చాలా, అంటే నాకు వాళ్ళే వచ్చి నాకు ఈ తలవంతలంపుగా నాకు ఈ అవకాశం ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. మీకు ధన్యవాదాలు సార్. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. తప్పనిసరిగా మీదే కాదు, నేను అంతకుముందు మరి మా నాన్నగారి అమ్మగారి పేరు మీద కళాపీఠం పెట్టగానే శ్రీకృష్ణ రాయబారాన్ని మరి నేను ఏర్పాటు చేయాలి. ఎందుకంటే నాకు దాని మీద కూడా నాకు ఒక మక్కువ. దానవీర శూరకర్ణ సినిమాని నేను ఒక పద్దెనిమిది సార్లు చూసిన, మొత్తం సినిమా మొత్తం రాసిన డైలాగులన్నీ, ఆ డైలాగులు కూడా వస్తాయి నాకు అన్నీ. అంటే ఎయిటీన్ టైమ్స్ చూసినా అంటే ఎన్టీ రామారావు నా మీద ఎంత ఆవాహించిండో. మద్యపానాసక్తమైన మా చిత్త భ్రమ ఫల సముచిత సత్కార స్వీకార సంతృప్త స్వాంతుడగు ఈ కురుభూకాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము ధన్యము. అకుంఠిత చాతుర్యుడుగు ఓ my బ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వబ్రహ్మకు గాని లేదు లేదు లేదు.
లేవచ్చును లేకపోవచ్చును, కానీ పాండవాతలు హతకులకిట్టి పరిషత్తు లభించడం మాత్రం మా వంట్లకు దుస్సహం. విశ్వ విశ్వంబర వినత శాశ్వత మహేశ్వర్య మహేశ్వర్యము కావచ్చును, కానీ ఇట్టి సభాభవనము మాకు లేకపోవుట మాకు లేని లోపము. శత్రు కృతాపచారమున కంటే శత్రు వైభవము శక్తివంతుల హృదయమునకు దావానల సదృశం. ఇక మేమిందుండరాదు. ఏమి నిరాఘాట పదుడునకు నాకు ఈ కవాట గంటమా? పరులెవరూ లేరు కదా, నా భంగపాటును పరికించలేదు కదా. ఈ మయ నేను నేను నన్ను ఒక పరాయిగా భావించరు ఎవరు. నన్ను కొడతారని వచ్చినప్పుడు కూడా నమస్తే సార్ అని ఎవడన్నా కొడతాను. కాబట్టి నేను అందరితోటి అట్లా పోవడంతో పర్లేదు. నేను ఒక యాభై ఏళ్ళుగా ఈ ప్రాంతంలో యాభై ఏళ్ల కింద పెరుకుగా పెరుకుగా అడుగులేసిన నేను ఇవాళ ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నన్ను గుర్తించి నాకు ఎమ్మెల్సీ ఇస్తాననేటువంటి, నీకు ఇవ్వకపోతే నా మెడ నరుక్కుంటా అనేటువంటి సందర్భం ఈ జనగామలో మీరంతా చూసారు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ స్థాయికి ఎదిగిన నేను ఇక డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, ఇక ఎదుగుడుగా దిగుడు ఇక ఇక మనకే అందరితోటి మరి మా కుటుంబం మా పిల్లలు పోయేటువంటి భగవంతుడు ఇచ్చిండు. ఆ సందర్భం మళ్ళీ నేను ఇంకో తీసుకొచ్చి.
అనుకోగానే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం అనేటువంటిది ఎంత మరి వారి హృదయానికే మనం నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా సార్. మీ మీకు ఈ వేదిక మీద చాలా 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 పేరు ప్రతిష్టలు వస్తాయనేటువంటి నేను నమ్ముతున్నాను. అది మా యొక్క ఆశీస్సులు అనుకోండి, మా యొక్క లేకపోతే మా ఆ భగవంతుని ప్రార్థనలు అనుకోండి, ఆ విధంగా మీకు ఉండాలని మీ యొక్క, ఎందుకంటే ఒకరు ఈ కళ మీద ప్రేమ ఉన్నా కూడా మరి ఈ మరి దాంపత్యంలో భార్యాభర్తలలో వాళ్ళు ఇద్దరు సమానంగా వాళ్ళు ఒక ఈ కళను ప్రోత్సహించేటువంటి యొక్క దంపతులకు వారికి శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నానండి. అయితే ఇక నా ఎందుకు అనంటే ఏ విషయంలో అయినా కూడా ఒక మాట మాట్లాడితే అది నేను, నేను చేస్తానండి, మీరు రండి, నో, ఎప్పుడు నెగటివ్ లేనే లేదు. అంటే ఇక నేనేం చేసిందంటే మేము ఎలక్షన్స్ ఈ మా జిల్లా రంగస్థల పద్య నాటక కళానికి అది తెలంగాణ నాటక కళా సమితి అధ్యక్షుని ఎన్నిక ఇవన్నిటి గురించి చేయాలంటే మనం ఎవరి దగ్గర మనకి ఇక్కడ మనకు షెల్టర్ ఎక్కడ ఉన్నది, ఎక్కడన్నా బస్ స్టాండ్లో పెట్టుకుందామా లేకపోతే బడిలో పెట్టుకుందామా, ఏం చేద్దామండి అని అనుకొని సార్ నువ్వు ఫోన్ చేసిన, మీరు రండి, నేను మీకు ఎంతమంది వస్తారో రండి నాకు చెప్పండి, మీకు టీ టిఫిన్ అది అది నేనైతే ఏర్పాటు చేస్తాను, మీరు రండి మనకు పైన.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. శ్రీరాగము అతడెవడైనను.
అంతకుముందే సార్ నాకు వైకుంఠం సార్ ద్వారా పరిచయం సార్ సార్ చేయించారు. మేము రాయబారం నాటకానికి నేను హార్మోని పద్యాలు ఇవి చెప్తాను, మొదలు పెడతానని నేను చెప్పడం జరిగింది. కొన్ని కారణాల వల్ల నా కమిట్మెంట్ ముందు అవ్వడం వల్ల నేను రాలేకపోయినాను. తర్వాత పెద్దలు మన రామయ్య గారు, విజయవాడ రామయ్య గారు మంచి హార్మోనిస్టు, వారిని తీసుకొని రావడం జరిగింది. వైకుంఠం గారు చాలా మంచిగా చేస్తున్నారని రిహార్సల్ జరిగింది. నేను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మూడు రోజులు కంటిన్యూషన్గా నేను వస్తున్నాను ఇక్కడికి. నేను చేస్తాను సార్. మనం నాటకాన్ని, రాయబారం నాటకాన్ని సక్సెస్ చేద్దాం సార్ జనగాం పట్టణంలోని ఖచ్చితంగాను. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మా సంస్థ నుంచి ఇక్కడ జనగాం పట్టణంలో మా పది సంవత్సరాల సంస్థ నాటకాలు పెట్టుకోవడం వల్ల ఇక్కడ ఒక ఐదు నాటకాలు పెట్టుకున్నాం సార్ జనగాం పట్టణంలో. వారు పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని మాకే అందిస్తూ ఉన్నారు కూడాను. ఈరోజు కూడా కొంత మాట్లాడడం, నిన్న మాట్లాడడం జరిగింది. ఇంకా ఈ నాటకాలకి, సురభి నాటకాలకి నెల్లుట్ల ఫౌండేషన్ మాకు ఆయన ఆయన.
కార్తీక్, మీరు రండి ముందుకు.
కార్తీక్, హారిక.
పాప నీకు.